హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. నేను ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పాను కదా, మేము కాకినాడ దగ్గర కొవ్వూరులో ఉన్న varahi అమ్మవారి గుడికి వెళ్ళాము. రేపటి వీడియోలో రూట్ అవన్నీ డీటెయిల్స్ చెప్తాను అని చెప్పి నిన్న వీడియోలో అమ్మవారిని ఆ గుడి అలా అక్కడ ఎందుకు కట్టారు, ఎలా కట్టారు అనే డీటెయిల్స్ షేర్ చేశాను. ఈ రోజు ఆ గుడికి ఎలా వెళ్ళాలి, ఆ రూట్ ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఎవరు ఏ ఊరు నుంచి వచ్చినా ఫస్ట్ అయితే కాకినాడకి రీచ్ అయిపోతాం కదా. కాకినాడ దగ్గర జగన్నాథపురం బ్రిడ్జ్ అని వస్తుంది. ఆ జగన్నాథపురం బ్రిడ్జ్ దగ్గర దిగిపోవాలి. ఇదే ఆ జగన్నాథపురం బ్రిడ్జ్. దాని పక్కనే ఇక్కడ హెచ్పి బంక్ కనిపిస్తుంది కదా, దీనికి ఆపోజిట్ లో ఇలా ఒక రోడ్డు ఉంది. ఇది మీకు ఇంకా క్లియర్ గా తెలియాలి అని అంటే ఈ రోడ్లోని అదిగోండి విజయ గాయత్రి జూనియర్ కాలేజ్ అని ఉంది కదా, ఈ రోడ్ లో ఇక్కడ ఆటో స్టాండ్ ఉంటది. ఆ రోడ్ లోంచి వెళ్ళాలి లోపలికి. ఇక్కడ ఆటో స్టాండ్ కూడా కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి ఆటో ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. ఆ జగన్నాథపురం బ్రిడ్జ్ దగ్గర నుంచి కొవ్వూరు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటది. మీరు ఓన్ వెహికల్స్ తో వచ్చినా సరే ఇదే దారి, లేదు అని అంటే ఆటో కూడా ఉంటది. ఆటోకి ట్వంటీ రూపీస్ ఇస్తే తీసుకెళ్తారు. ఇక్కడ నుంచి గుడికి వెళ్ళడం చాలా ఈజీ. రూట్ ఎవరిని అడిగినా చెప్తారు, చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. కొవ్వూరు వారాహి అమ్మవారి గుడి ఎక్కడ అని అంటే ఎవరైనా చెప్తారు. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే కొవ్వూరు అంటే రాజమండ్రి దగ్గర కొవ్వూరు కాదు, ఇది కాకినాడ దగ్గర కొవ్వూరు. మనకి రెండు కొవ్వూర్లు ఉంటాయి, ఒకటి రాజమండ్రి దగ్గరది, ఇంకొకటి కాకినాడ దగ్గర కొవ్వూరు. రెండు వేరు వేరు. చాలా మంది ఇన్స్టాలో చూడగానే కొవ్వూరు అని వినగానే కొవ్వూరు అని సెర్చ్ చేస్తే రాజమండ్రి దగ్గర కొవ్వూరు చూపిస్తుంది. ఇంకా రూట్ మ్యాప్ పెట్టుకొని అక్కడికి వెళ్ళిపోయి ఇబ్బంది పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి అది మాత్రం గుర్తు పెట్టుకోండి. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. వీధి చివర్లో ఆటో అయితే ఆపేస్తారు. అక్కడి నుంచి లోపలికి కొంచెం రోడ్స్ చిన్నగా ఉన్నాయి కదా, లోపలికి వెళ్ళరు. ఈ చివరి రోడ్ చివరే ఆపేస్తారు. ఇంక ఈ దారి పొడుగులా కూడా కొబ్బరికాయలు అమ్మేవాళ్ళు, మనకి అన్నీ దొరుకుతాయి. బ్లౌజ్ పీసెస్, చీరలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, అగరబత్తి, మనం అమ్మవారికి ఏవైతే సమర్పించుకోవాలనుకుంటున్నామో నిమ్మకాయలు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా దొరుకుతాయి. నేనైతే కొబ్బరికాయ, గాజులు, అరటిపళ్ళు ఇవన్నీ తీసుకున్నాను. ఫస్ట్ టైం కదా పెడదామని చెప్పి. ఇలా ఈ స్ట్రైట్ ఇక్కడ రూట్ బోర్డు కూడా ఉంటది. ఆ రూట్ నుంచి స్ట్రైట్ గా వెళ్ళాలన్నమాట. కొంచెం లోపలికి వెళ్తే గుడి వచ్చేస్తది. గుడి ఎందుకు కట్టారు, ఎలా కట్టారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను నిన్నటి వీడియోలో మీతో షేర్ చేశాను కదా. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇదిగోండి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. గుడికి రాగానే కూడా ఫస్ట్ అయితే ఇక్కడ కాళ్ళు కడుక్కొని బొట్టు పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలని చెప్పి ఒక బోర్డు రాసుంది. కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడ ట్యాప్ కూడా ఉంది. ఇది వాష్రూమ్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాళ్ళు కడుక్కున్న తర్వాత పసుపు రాసుకుంటే మంచిదని చెప్పి అక్కడ పసుపు కూడా రాసుకుంటున్నారు అందరూ. అలా వాళ్ళే ప్లేట్లో పసుపు వేసి ఉంచారు. వచ్చిన వాళ్ళు పసుపు రాసుకుని వెళ్తున్నారు అనమాట.
ఇంకా నేను కూడా కాళ్ళు కడుక్కొని పసుపు రాసుకొని అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే బయలుదేరాము. మేము వెళ్ళింది మొన్న గురువారం వెళ్ళాము. గురువారం శుక్రవారంలో తగులు మిగులు రోజుల్లో పంచమి వచ్చింది. అమ్మవారికి పంచమి అంటే చాలా ఇష్టం. పంచమి రోజు అమ్మవారికి అభిషేకాలు చేస్తారు అక్కడ. పంచమి రోజు శుక్రవారం ఆదివారాలు చాలా రష్గా ఉంటదంట. అసలు ఇసుకేస్తే రాలనంత జనం ఉంటారంట. యాక్చువల్లీ మేము అనుకోకుండా కూడా పంచమి రోజునే వెళ్ళాము. కానీ తగులు మిగులు రావడంతో మధ్యాహ్నం నుంచి పంచమి వచ్చింది కదా, కాబట్టి మధ్యాహ్నం నుంచి గురువారం మధ్యాహ్నం నుంచి అంతగా క్రౌడ్ లేదు. కానీ నెక్స్ట్ డే శుక్రవారం ప్లస్ తెల్లవారుజాము నుంచే పంచమి ఉండడం వల్ల విపరీతమైన క్రౌడ్ ఉందంట మేము వచ్చేసిన నెక్స్ట్ డే. పైగా శుక్రవారం రావడంతో మరింత ఎక్కువ మంది జనం ఉన్నారు.
ఈ ఇంటికి కట్టుకోవడం దిష్టికి ఇవన్నీ వేసి కడతామండి. రెండు వందలు. ఇదైతే వంద రూపాయలు.
ఇవన్నీ దిష్టికండి.
నల్ల తెల్ల ఆవాలు, నల్ల జీడి పిక్కలు, ముసిని పిక్కలు అంటారు వీటిని. పిల్లలు మొదలు అది కడతారు చూడండి అవి. గాలి అవి రాకుండా చిన్నప్పుడు కడతారు. ఈ అమ్మవారి కుంకుమ పసుపు.
అనుకోకుండా వెళ్ళినా కూడా పంచమి రోజు దర్శనం అయితే జరిగింది. అండ్ అలాగే ఆ క్రౌడ్ కూడా ఎక్కువ లేదు. మేము వెళ్ళిన రోజు పంచమి అని మేము చూసుకోలేదు, తెలియకుండానే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు చూసుకుంటే మళ్ళీ భయం వేసింది ఎక్కువ క్రౌడ్ ఉంటారేమో అని. కానీ రెండు విధాలా కలిసి వచ్చిందనమాట. అటు పంచమి రోజు అమ్మవారి దర్శనము అయింది, అలాగే అంత క్రౌడ్లో కూడా మేము లేము. లక్కీగా దర్శనం అయితే అయిపోయింది. ఇదిగోండి అమ్మవారు. మీరు వీడియోలో చూసారు కదా, మేము కాళ్ళు కడుక్కుని పసుపు రాసుకునే టైంకి కూడా చాలా పెద్ద లైన్ ఉంది. మేము కొబ్బరికాయ కొట్టి వచ్చేసరికి లైన్ కూడా తగ్గిపోయింది. దర్శనం చేసుకుని వెళ్ళిపోతూనే ఉన్నారు. గుడి అయితే చాలా చిన్నది, వాళ్ళ ఇంటి పక్కనే ఆ వెనకాల ఉన్నది వాళ్ళ ఇల్లు అనమాట. వాళ్ళు మొక్కుకుని ఈ పక్కనే వాళ్ళకున్న ప్లేస్లో ఇలా చిన్నగా గుడి అయితే కట్టుకున్నారు. అలా రౌండ్గా ఒక ప్రదక్షిణ చేసినట్టుగా గుడి చుట్టూ తిరిగి అమ్మవారిని దర్శనం చేసుకోవాలన్నమాట. ఇంకా గుడి చుట్టూ కూడా అమ్మవారి మూల మంత్రాలు, ఆవిడ నామాలు ఇవన్నీ బోర్డు మీద రాసున్నాయి. అలాగే విరాళాలకి సంబంధించి, అన్న ప్రసాదాలకి సంబంధించి వాళ్ళ నెంబర్స్ అయితే కింద ప్రొవైడ్ చేశారు. మనం ఎప్పుడైనా ఎవరికైనా అన్నదానం చేయాలనుకున్నా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పినా సరే వాళ్ళు చేస్తారు మన పేరు మీద. మనమే వెళ్ళాలి అని ఏం లేదు. ప్రపంచవ్యాప్తంగా కూడా అలాగే చేస్తున్నారు. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో కాల్స్ చేసి అన్న ప్రసాదాలు పెడుతున్నారు, అన్నదానాలు చేస్తున్నారు. అమ్మవారు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఆవిడని చూస్తేనే నిజంగా ఒకలాంటి వైబ్రేషన్స్ వస్తున్నాయి. చాలా మందికి ఇంతకు ముందు వారాహి అమ్మవారు అంటే చాలా మందికి తెలీదు, చాలా తక్కువ మందికే తెలుసు. అలాంటి తక్కువ మంది తెలిసిన వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. నేను టూ ఇయర్స్ బ్యాక్ కూడా వారాహి నవరాత్రులు చేశాను. ఆవిడంటే ఏంటి ఇంత పవర్ఫుల్ అని తెలియకముందే నేను వారాహి నవరాత్రులు అయితే చేశాను. నేను ఒక కోరికతో చేశాను. నండూరి శ్రీనివాస్ గారి ఛానల్లో వారాహి అమ్మవారి వ్రతం గురించి, నవరాత్రుల గురించి తెలుసుకొని చేశాను అనమాట. నాకు ఆ నవరాత్రులు పూర్తయిన తొమ్మిది రోజుల్లోనే నాకు ఆ కోరిక అయితే నెరవేరింది. ఇప్పుడిప్పుడు వారాహి అమ్మవారి గురించి తెలుస్తుంది కానీ టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అసలు ఆవిడ ఎవరో ఏంటో కూడా ఎవరికీ తెలీదు.
varahi అమ్మవారికి గుప్త నవరాత్రులు అని చేస్తారు. చాలా గుప్తంగా చేస్తారనమాట, ఎవరికి తెలియకుండా. నైట్ టైం ఎక్కువ ఇష్టం ఆవిడకి పూజలు చేయాలంటే. ఆ నైట్ టైం చేస్తారు, ప్లస్ గుప్తంగా చేస్తారు కాబట్టి ఆవిడ గురించి వెలుగులోకి ఎక్కువగా రాలేదు. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెంగా varahi అంటే ఏంటి అనేది అందరికీ తెలుస్తుంది. మీకు ఈ గుడికి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ అయినా తెలుసుకోవాలి అని అంటే లక్ష్మీ ప్రసన్న varahi శక్తిపీఠం అని ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, దాన్ని ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు మీకు అన్ని తెలుస్తాయి. గుడికి వచ్చే భక్తులు బుధవారం తప్ప మిగతా అన్ని రోజులు రావచ్చు. ఈవిడ మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, లక్ష్మీ ప్రసన్న గారు. ఈ గుడి కట్టించడానికి గల కారణం ఆవిడే. ఆవిడ ప్రోత్సాహంతోనే వాళ్ళ అన్నయ్య గారికి ఆరోగ్యం కుదుటపడి ఈ గుడిని అయితే కట్టించారు. బుధవారం రోజు గుడికొచ్చి భక్తులు ఎవ్వరూ కూడా ఇబ్బంది పడకండి. ప్రత్యేకమైన రోజులైతేనే గుడిని ఓపెన్ చేస్తారు బుధవారం రోజు. అది అమావాస్య కానీ, పౌర్ణమి కానీ, పంచమి కానీ, ఇలా ప్రత్యేకమైన తిథులు కానీ, లేదంటే ఏదైనా పర్వదినాలు కానీ, అలాంటి సమయాల్లోనే బుధవారం రోజు గుడిని ఓపెన్ చేస్తారు. లేదంటే బుధవారం రోజు క్లోజ్ ఉంటుంది. సో అది చూసుకొని రండి గుడి దగ్గరికి. వాళ్ళ ఇంటి ప్రాంగణంలోనే, ఇంటి ముందే గుడి కట్టించుకున్నారు. ఇదే వాళ్ళ ఇల్లు. వాళ్ళ సంతోషం కొద్దీ ఏదో ఇంట్లో ఉండకూడదు కదా అని చెప్పి ఇంటి ప్రాంగణం ముందే ఒక చిన్న మందిరంలా చేసుకుని పూజిద్దామని చెప్పి అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటే చూడ్డానికి వచ్చిన భక్తుల యొక్క కోరికలు శీఘ్రంగా తీరడం వల్ల ఇంత ప్రబలం అవ్వడం అంటే అది చాలా విశేషమనే చెప్పాలి. ఇక్కడ అమ్మవారి చీరలు వేలంపాట వేస్తున్నారు. ఈ గుడి మీద వచ్చే ఆదాయం ప్రతి ఒక్క రూపాయి కూడా అన్నదానానికే ఖర్చు చేస్తారు, లేకపోతే గుడి అభివృద్ధికే యూజ్ చేస్తారండి. వాళ్ళైతే ఒక్క రూపాయి కూడా తీసుకోరు. ఇలా చీరల ద్వారా వచ్చిన, హుండీలో వచ్చిన డబ్బులు కానీ, అన్నదానానికి వచ్చిన డబ్బులు కానీ ప్రతిదీ కూడా గుడికి సంబంధించిన పనులకే యూజ్ చేస్తారు. ఇక్కడ ప్రతిరోజు కూడా అన్నదానం కార్యక్రమం అయితే నిర్వహిస్తారు. స్టార్టింగ్ లో ఓన్లీ ప్రత్యేకంగా శుక్రవారం రోజో లేకపోతే పంచమి రోజో అలా పెట్టేవారు, కానీ ఇప్పుడు నిత్యం పెడుతున్నారు. మనం స్టార్టింగ్ నుంచి చూసాం కదా, చుట్టుపక్కల ఎక్కడ కూడా హోటల్స్ ఇలాంటివి ఉండవు. నిజంగా వచ్చిన భక్తులు భోజనానికి ఇబ్బంది పడకుండా వీళ్ళు నిత్యాన్నదానం పెట్టడం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటది ప్రతి ఒక్కరికి కూడా. మీరు చూసారు కదా, చుట్టుపక్కల ఎక్కడా కూడా భోజనానికి ఎలాంటి ఫెసిలిటీస్ అయితే లేవు. వీళ్ళు పెట్టకపోతే నిజంగా భక్తులు చాలా ఇబ్బంది పడుతుండేవాళ్ళు. ఇక్కడ మాకు కూడా అమ్మవారి అన్నప్రసాదం అయితే దొరికింది. భోజనం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ వాటర్ అవన్నీ ఉన్నాయి కదా, ప్లేట్ని కూడా ఎవరు తిన్న ప్లేట్ని వాళ్ళే క్లీన్ చేసుకొని అక్కడ పెట్టేసేయాలి. వీళ్ళందరూ కూడా అమ్మవారి సేవకు వచ్చిన భక్తులే. ఇక్కడ వాళ్ళే స్వయంగా వండి అన్నదాన కార్యక్రమం అయితే చేస్తారనమాట. నిజంగా ఇంత మహత్యం ఉన్న ఈ varahi అమ్మవారిని మీలో ఎవరైనా ఇంకా దర్శించుకోని వాళ్ళు ఉంటే వెంటనే వచ్చి దర్శించుకోండి.
మంగాదేవి.
మంగాదేవి గారు.
అదేనమ్మా తీసుకోండి. రేపు పంచమి కదా, క్లీన్ చేస్తాం. నిన్న అన్నీ క్లీన్ చేసాం. ఇది తీయలేదు.
మీరు సేవకా? మీ ఇల్లు ఎక్కడండి?
ఊళ్ళోనే.
ఊర్లోనే ఉంటారు. రోజు వస్తారా? ఇంకా మేము కూడా భోజనాలు అవి చేసి మరొక్కసారి అమ్మవారిని దర్శించుకొని ఇంటికి బయలుదేరిపోయాం. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే please like, share and subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.